పంటలకు రక్షణ వలయం అంటూ ఓ వార్తని అన్నమయ్య జిల్లా పేజీలో మంగళవారం ఆంధ్రజ్యోతిలో వేశారు. ఆ వార్త సారాంశం చూద్దాం. పంటలను ధ్వంసం చేస్తున్న అడవి పందులు, వలలు, మెష్లు, పాత చీరలు కడుతున్న రైతులు, వింత శబ్దాలు చేసే మైకులు ఏర్పాటు. తంబళ్లపల్లె, డిసెంబర్ 9, ఆంధ్రజ్యోతి. ఆరుగాలం కష్టించి అప్పు చేసి పండించుకునే పంటలకు సైతం రైతు రక్షణ కల్పించుకోలేని పరిస్థితి. పచ్చని పంటలకు రాత్రిళ్లు అటవీ జంతువులు, పగటి సమయంలో పశువులు, పక్షుల నుంచి రక్షించుకునేందుకు పొలం చుట్టూ పాత చీరలు, వలలు, మెష్లు కడుతున్నారు. అంతేకాకుండా రాత్రి సమయాల్లో మైకులు ఏర్పాటు చేసుకొని కుక్కల అరుపులు, మనుషుల అరుస్తున్నట్టు శబ్దాలు చేసేలా రూపొందించిన స్పీకర్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ పద్ధతులు కొందరు రైతులకు సత్ఫలితాలనిస్తుంటే మరికొందరు గోరుచుట్టుపై రోకటి పోటు అన్నట్టు అడవి పందుల బెడద తప్పడం లేదు. తంబళ్లపల్లిలో రైతులు ఎక్కువగా వేరుశెనగ, వరి, మొక్కజొన్న పంటలను సాగు చేస్తారు. ఖరీఫ్ సీజన్లో సాగు చేసిన వరి, మొక్కజొన్న కోత దశలో ఉండగా రబీలో సాగు చేసిన వేరుశెనగ ప్రారంభ దశలో ఉంది. అయితే ఈ పొలాలు ఎక్కువగా అడవుల సమీపంలో ఉండటంతో అడవి పందుల బెడద తీవ్రంగా ఉంటుంది. రాత్రి వేళ అడవి పందులు గుంపులు గుంపులుగా వచ్చి పంట పొలాల్లోకి చొరబడి బీభత్సం సృష్టిస్తున్నాయి. వరి, వేరుశెనగ, మొక్కజొన్న, కర్బూజా పంటలను నాశనం చేస్తూ తీరని నష్టాన్ని మిగులుస్తున్నాయి. విత్తు విత్తినప్పటి నుంచి పంట చేతికొచ్చేదాకా, మార్కెట్కు తరలించే వరకు రైతుల కంటి మీద కునుకు లేకుండా కాపలా కాస్తున్నా ఏదో ఒక సమయంలో అడవి పందులు పంటలపై పడి ధ్వంసం చేయడంతో రైతుకు తలనొప్పిగా మారింది. దీంతో బాధిత రైతులు అడవి పందుల బారి నుంచి పంటలను రక్షించుకోవటానికి పలు రకాల పద్ధతులు అవలంబిస్తున్నారు. పొలాల్లో మైకుల ఏర్పాటు. పలువురు రైతులు వినూత్నంగా ఆలోచించి పంటలను రక్షించుకోవటానికి మనుషులు, కుక్కలు అరుపులు వచ్చే బ్యాటరీ మైకులను పొలంలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ మైకులను తంబళ్లపల్లె, మదనపల్లె పట్టణాల నుంచి 600 నుంచి 800 రూపాయల వరకు కొనుగోలు చేసి తెచ్చుకుంటున్నట్టు రైతులు చెబుతున్నారు. వీటిని పలు రకాల శబ్దాలతో రికార్డింగులు చేసి ఉంటాయి. పగలంతా ఇంటి వద్ద మైకుకు ఛార్జింగ్ పెట్టి రాత్రిళ్ళు పంటల మధ్యలో ఓ చోట చెట్టుకు కానీ కర్రకు కానీ కట్టి మైకును ఆన్ చేస్తారు. దాని నుంచి వచ్చే శబ్దాలకు అడవి జంతువులు పంటల వైపు రాకుండా పోతాయని మైకు పెట్టిన రైతులు పేర్కొంటున్నారు.
జాఫర్ వల్లి రైతు, తంబళ్లపల్లె. ఈయనేమంటాడంటే, వరి పొలం ధ్వంసం చేశాయి. ముప్పావు ఎకరంలో వరి సాగు చేశా. పంటను 10-15 రోజుల్లో కోయాల్సి ఉంది. అడవి పందుల నుంచి రక్షణగా పొలం చుట్టూ చీరలు కట్టాను. అయినా ఏదో ఒక మూల నుంచి దూరి వచ్చిన పంట మీద పడి సుమారు 10 కుంటలకు పైగా మడిని ధ్వంసం చేశాయి. గతేడాది సాగు చేసిన వేరుశనగ పంటను అడవి పందులు నాశనం చేయడంతో చాలా వరకు నష్టపోయా. తంబళ్లపల్లికి చెందిన రైతు సైఫుల్లా ఈయన ఏమంటున్నా అంటే, 15,000 వెచ్చించి మెష్ కట్టించాను. 4 ఎకరాల్లో కర్బూజా సాగు చేశా. ప్రస్తుతం పంట పిందె దశలో ఉండగా అడవి పందులు రోజు రాత్రిళ్ళు పంటలపై పడి నాశనం చేసేవి. దీంతో పొలం చుట్టూ 4 అడుగుల మేర ఎత్తున నర్సరీ మెస్ వలలు కట్టించాను. కూలీలకు మెస్కు కలిపి సుమారు 15,000 వరకు ఖర్చు వచ్చింది. దీంతో అప్పటి నుంచి అడవి పందుల బెడద తప్పింది. రామచంద్ర రైతు, తంబళ్లపల్లె. గతంలో చాలా నష్టపోయా అని అంటున్నాడు ఈయన. అడవి పందుల బెడదతో గతంలో చాలా వరకు పంటలు నష్టపోయాను. ఇప్పుడు 4 ఎకరాల్లో ఉన్న మొక్కజొన్న పంటను వారం 10 రోజుల్లో కోయాలి. గతంలో లాగా నష్టపోకుండా ఈసారి పొలం చుట్టూ 20,000కు పైగా వెచ్చించి నర్సరీ మెష్ వలలు కట్టాను. పొలం మధ్యలో మైకులను కూడా ఏర్పాటు చేశా. దీంతో ఈసారి అడవి పందుల నుంచి కొంత ఉపశమనం కలిగినట్టయింది.